Presented by News24hours Media Service, State Bureau Chief Naini Srinivasarao.
జై శ్రీకృష్ణదేవరాయ! జై ఆర్పీఎఫ్! జై ఆర్పీఎఫ్!
మీతోనే పోతాయి.
జై శ్రీకృష్ణదేవరాయ! జై శ్రీకృష్ణదేవరాయ!
జై శ్రీకృష్ణదేవరాయ!
జై శ్రీకృష్ణదేవరాయ!
జై శ్రీకృష్ణదేవరాయ! భజన పరులు ఉంటే నేను రాను. మళ్ళా ఏదో మొగం మీద వేస్తాను.
జై శ్రీకృష్ణదేవరాయ!
జై శ్రీకృష్ణదేవరాయ!
మీ వంతు బాధ్యతగా శ్రీకృష్ణదేవరాయల బాధ్యత. జై శ్రీకృష్ణదేవరాయ! జై హో శ్రీకృష్ణదేవరాయ! జై హో శ్రీకృష్ణదేవరాయ! జై ఆర్పీఎఫ్!
జై ఆర్పీఎఫ్!
జై ఆర్పీఎఫ్!
జై ఆర్పీఎఫ్!
జై జై శ్రీకృష్ణదేవరాయ!
శ్రీకృష్ణదేవరాయ! జై శ్రీకృష్ణదేవరాయ!
జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ, జై ఆర్‌పీఎఫ్, జై ఆర్‌పీఎఫ్, జై శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ,
జై హో శ్రీకృష్ణదేవరాయ, జై ఆర్‌పీఎఫ్, జై ఆర్‌పీఎఫ్, జై శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ. ఇంగరాడి ఎవరు? కృష్ణదేవరాయ, జై ఆర్‌పీఎఫ్. శ్రీకృష్ణదేవరాయల 556వ జయంతి సందర్భంగా ఈరోజు రాయల్ పీపుల్స్ ఫ్రంట్ తరపున ఆయనకు పాలాభిషేకం చేసి పూలమాలలు అర్పించి ఘన నివాళి మన బలిజ బాంధుల సమక్షంలో అర్పించడం జరిగింది. ఇలా శ్రీకృష్ణదేవరాయలు పేరు అనగానే అదొక చరిత్ర. చేసిన పరిపాలన కాలం 2 దశాబ్దాల కాలం అయినప్పటికీ నేటికి ఈ ధరిత్రి ఉన్నంత వరకు ఆయన ఘనకీర్తిని మనము నేటికి చెప్పుకుంటున్నామంటే ఆయన ఆ పరిపాలన ఎలా ఎటువంటిదో మనము అంతా ఆలోచన చేసుకోవాలి. నేడు హైందవ ధర్మ పరిరక్షణ కోసం ఎన్నో ఆలయాలను, సాగునీరు, తాగునీరు అందించినటువంటి అపర భగీరథుడు మన శ్రీకృష్ణదేవరాయలు. ఆ శ్రీకృష్ణదేవరాయలు కులాలకు, వర్గాలకు, మతాలకు అతీతంగా ఆయన పరిపాలన అందించాడు కాబట్టి ఇంతమంది ఇన్ని తరాలు మారినా ఆయన గుండెల్లో స్థానం చెరగని ముద్రగా నేడు ఈ ప్రజల మధ్య ఉంది. అటువంటి గొప్ప వీరుణ్ణి గుర్తించుకోవాల్సిన బాధ్యత యావత్ బలిజ, కాపు, ఒంటరి, తెలగ సభ్యులకే కాకుండా ప్రతి భారతీయుడు ఆయన జయంతిని, ఆయన వర్ధంతిని ఘనంగా జరుపుకోవాలి. చాలా శోకించదగ్గ విషయం ఏమిటంటే అటువంటి గొప్ప చక్రవర్తిని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విస్మరించడం చాలా బాధాకరం. ఇప్పటికైనా ఎన్డీఏ ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేసి అటువంటి ఘనమైన చక్రవర్తికి ఘన నివాళి అర్పించాలంటే భవిష్యత్ తరాలకి పాఠ్యపుస్తకాల్లో చేరుస్తూ, అలాగే ప్రతి ఏటా శ్రీకృష్ణదేవరాయల జయంతిని అధికారికంగా జరపాలని మేము రాయల్ పీపుల్స్ ఫ్రంట్ మరియు బలిజ బాంధవులందరి తరఫున ఈ ప్రభుత్వాలకి మేము తెలియజేసుకుంటున్నాం. ఇటువంటి గొప్ప నాయకుని చరిత్ర భవిష్యత్ తరాలకు అందిస్తే ఏదైతే హైందవ ధర్మం కూడా పరిరక్షించబడుతుందని తెలియజేసుకుంటూ జై ఆర్‌పీఎఫ్, జై శ్రీకృష్ణదేవరాయ.